లక్షల పైన రుణమా ఉన్న వాళ్ళు రెండు లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి మీరు చెల్లించిన మార్క్షణం ఆ రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖాతాలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటారని చెప్పి నేను ఆ రైతాంగానికి తెలియజేస్తున్నా రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దు అని

ఇప్పుడే కట్టకుండా నేను చెప్పినప్పుడే కట్టుండని వ్యవసాయ మంత్రి అంటాడు నీదేం క్యాబినెట్ మంత్రికి నీకే శుద్ధి లేదు నీ మంత్రిదో మాట నీదో మాట నువ్వేమో అట్టు నీ మంత్రి ఏమో కట్టకమంటాడు నువ్వు కట్టుమన్నదే నిజమైతే నేను ఒక ఐదు పేర్లు చెప్తా బొమ్మగారి రజిత గ్రామం తడకమల్ల మూడు లక్షల పదహారు వేల అప్పుంటే లక్ష పదహారు వేల రూపాయలు కట్టేసింది నల్లగొండ జిల్లా మరి ఎప్పుడు ఇస్తావో చెప్పు మరుక్షణం అన్నావు కదా రేవంత్ రెడ్డి కట్టి పదిహేను రోజులే అట్లనే బచ్చు రంగయ్య రెండు లక్షల పద్దెనిమిది వేలు అప్పుంటే మిత్తితో సహా రెండు లక్షల పైన ముప్పై ఎనిమిది వేలు ఉందంటే ముప్పై ఎనిమిది వేలు కట్టిండు ఎస్బీఐ ఏడిబి నల్లగొండ మిరియాలగూడ మండలం ఈయనకు ఎప్పుడు చేస్తావో చెప్పు అలాగే మాలోతు ప్రసాద్ రెండు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలుంటే మీద ఐదు వేల రూపాయలు కట్టిండు దామరచెర్ల మండలం యూనియన్ బ్యాంకు కట్టి ఇప్పటికీ పది రోజులు మరి మరుక్షణం నువ్వు అన్నట్టు రుణమాఫీ గాలే అదేవిధంగా కమతం ఎల్ అయ్య మూడు లక్షల ఇరవై వేలు ఉండే మిత్తితో సహా లక్ష ముప్పై వేలు కట్టమంటే ఎస్బీఐ జిల్లాల బ్రాంచ్లో లక్షా ముప్పై వేలు కట్టిండు కట్టి ఇయాలడికి పదిహేను రోజులు నువ్వు అన్నట్టు మరుక్షణం రుణమాఫీ గాలే సుష్మిత బక్రి చెప్పేళ్ళ గ్రామం మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ఆరు ఉంది మీద ఉన్నది వడ్డీతో సహా లక్ష ముప్పై వేలు కట్టిండు ఎస్బీఐ ఏడీబీ సిద్దిపేట సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు గట్టిండు ఈ అలాంటి పదమూడు రోజులు అయింది నువ్వు అన్నట్టు మరుక్షణం రుణమాఫీ కాలే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు చెప్పింది కరెక్టా నువ్వు చెప్పింది కరెక్టా కట్టంగానే మరుక్షణం చేస్తానో కదా నేను ఉదాహరణకు ఒక ఐదు పేర్లు చెప్పినా నల్లగొండ అయ్యో మూడు మా సిదిపేటయో మూడు చెప్పిన ఇంకా మేము పంపుమంటే మొత్తం పంపుతా మరి చెయ్యి